జనసేన అధినేత పవన్ ని విమర్శించే అర్హత పోతిన మహేష్ కు లేదని జనసేన సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి జగన్, ఎమ్మెల్యే వెల్లంపల్లి అవినీతి మహేష్ కే ఎక్కువ తెలుసని, పవన్ పై పిచ్చి ప్రేలాపనలు పేలితే ఇంటిని ముట్టడిస్తానికి కూడా వెనుకాడబోమని హెచ్చరించారు.
జనసేన మాజీ నేత పోతిన మహేష్ పై పశ్చిమ జనసేన రైతులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత ఐదేళ్లుగా జగన్ వెల్లంపల్లి అవినీతి గురించి ప్రెస్ మీట్లు పెట్టి ఎన్నో విషయాలు చెప్పిన మహేష్ కు వైసీపీలో చేరగానే వారిద్దరూ పునీతులైపోయారా అని వాళ్ళు ప్రశ్నించారు. జగన్ వెల్లంపల్లి అవినీతిపై మహేష్ కు ఉన్నంత అవగాహన మరెవరికీ లేదన్నారు. వ్యక్తిగత స్వార్థం కోసం మహేష్ వైసీపీకి పేటీఎం బ్యాచ్ గా మారిపోయారని, అప్పటి వరకు అవినీతి పరులైన వారు ఆయన పార్టీ మారగానే దేవుళ్ళైపోయారా అని ప్రశ్నించారు. పవన్ పొత్తు ప్రకటన చేశాక టపాసులు కాల్చింది పోతిన కాదా అని ప్రశ్నించారు. మహేష్ కోసం చంద్రబాబు తన సీట్లు త్యాగం చేసింది గుర్తులేదా అని, వాళ్ళ నాయకులను ఒప్పించింది నిజం కాదా అని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ సినిమాల గురించి, ఆస్తుల గురించి మహేష్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, మరోసారి ఇదే విధంగా ఆయన వ్యవహరిస్తే మాత్రం జన సైనికులు మహేష్ ఇంటిని ముట్టడించేందుకు కూడా వెనుకాడబోమని హెచ్చరించారు. అంతేకాదు, మహేష్ చేసిన అవినీతి మోసాల చిట్టాను కరపత్రాల రూపంలో ఇంటింటికి పంపిణీ చేస్తామన్నారు. పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచేందుకు బీజేపీ తరపున రంగంలోకి దిగిన సుజనా చౌదరి గురించి మాట్లాడితే సహించబోమని, ఆయన గెలుపు ఇప్పటికే ఖాయమైపోయిందన్న విషయాన్ని నియోజకవర్గ ప్రజలు అంగీకరిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మహిళా నాయకులు మల్లెపూడి విజయలక్ష్మి, తిరుపతి అనూష, పశ్చిమ నియోజకవర్గం డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలకి పోతిన మహేష్ అనేది తెలిసింది ఎవరి ద్వారా నువ్వు ఒక్కసారి నీ గుండెల మీద చేసుకొని చెప్పాలి. నువ్వు ఒక సామాన్య మనిషిగా ఉండి జనసేన పార్టీ ముసుగులో నువ్వు వైసీపీ కార్యకర్తగా పనిచేశావు. మొన్న కార్పొరేషన్ ఎలక్షన్లో నువ్వు చేసిన అక్రమాలు వైసీపీతో కుమ్మక్కై, మీ దత్తపుత్రుడు కేశినేని నానితో కుమ్మక్కై ఎక్కడైతే బలమైన జనసేన పార్టీ డివిజన్లు ఉంటాయో అక్కడ వీక్ క్యాండిడేట్లు పెట్టి, ఎక్కడైతే వీక్గా ఉంటారో అక్కడ నీ స్వార్థంగా మరి నీ వ్యక్తిగతంగా మరి అక్కడ బలమైన వాళ్ళ వైపు పెట్టావు. నీ నేను అడిగేది ఒకటే, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో కేశినేని నాని దగ్గర నువ్వు ఎంత డబ్బులు తీసుకున్నావో అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేసి చెప్పాలి. నువ్వు అడుగుతా ఉన్నావు జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారి జెండా ఎజెండా ఏంటని. నువ్వు ఎనిమిది సంవత్సరాలుగా జనసేన పార్టీలో పనిచేసి పవన్ కళ్యాణ్ గారి జెండా ఏంటో ఎజెండా ఏంటోనే తెలియకుండానే పనిచేసావని పోతిన మహేష్ని అడుగుతా ఉన్నా. నీకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు ఎవరిచ్చారని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల్ని, కాపు సోదరులందరినీ కూడా ప్యాకేజీకి అమ్మేశాడని ఈ మహేష్ గారు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ రోజన్నా కాపు కులాన్ని గౌరవించావా? నీ నీ పక్కనున్న జన సైనికుల్ని, వీర మహిళల్ని గౌరవించావా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు నువ్వు ఎనిమిది సంవత్సరాలుగా జనసేన పార్టీలో ఉండి నువ్వు వెళ్ళిపోతే ప్రతి జన సైనికుడు, వీర మహిళలు కూడా పండగ చేసుకున్నారు. ఉగాది ముందు రోజే వచ్చిందని ఆనందపడ్డారు. ప్రతి జన సైనికుడు, వీర మహిళ కూడా వెళ్ళిపోయాడు రాక్షసుడు అనే విధంగా పోస్టులు పెట్టారు. అంటే నువ్వు పార్టీని అడ్డం పెట్టుకొని నువ్వు ఎదగటం కోసం, కేవలం నువ్వు ఎదగటం కోసం పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒక బీసీ కులంలో ఒక యువకుణ్ణి యువకుణ్ణి ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతో మాలాంటి మనుషులు కూడా పక్కన పెట్టి తగ్గమని చెప్పి మాకు నిన్ను ప్రోత్సహించినందుకు చాలా బుద్ధి చెప్పావు. ఎందుకంటే ఒక బీసీ కులంలో ఒక సామాన్యుణ్ణి రాజకీయ నాయకుడిని చేసే ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కాలనే ఆలోచనతో ఒక మంచి సంకేతం ఇవ్వాలని రాష్ట్ర ప్రజలకి నిన్ను ప్రోత్సహించినందుకు నువ్వు గంజాయి మొక్కగా ఉండి నువ్వు నువ్వు పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టావో పార్టీలో ఉన్న మాలాంటి వ్యక్తులందరికీ తెలుసు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు తిరుపతి అనూష, జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఒక ప్యాకేజీ స్టార్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. పోతిన వెంకట మహేష్ గారు, ముందు మీరు ఎంత ప్యాకేజీ తీసుకొని పదే పదే మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారో బహిర్గతం చేయాలి. అదేవిధంగా మీ వెనకాలనున్న వారందరికీ ఎంత ప్యాకేజీ ఇచ్చి మీతో పాటు జెండా కూలీలుగా చేశారో సమాధానం చెప్పాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో ఆయన ఆస్తి విలువలు ఎంత, రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎంపీ కాకముందు ఆయనకున్న ఆస్తి విలువలు ఎంత, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో వైఎస్ భారతి గారి పేరు మీద ఉన్న ఆస్తి విలువలు ఎంత, ఇవన్నీ కూడా ముందు మీరు బహిర్గతించండి. అదేవిధంగా మీరు పదే పదే ప్యాకేజీ తీసుకొని ఒక పేటిఎం బ్యాచ్ లో కలిసిపోయిన మీకు ఐదు రూపాయలతో పాటు ఐదు పేపర్లు కూడా పంపిస్తున్నారు. మరి ఈ ఐదు పేపర్లు చదువుతుంటే ఈరోజు చాలా బాధగా ఉంది. జనసేన పార్టీలో మీకు వాక్ స్వేచ్ఛ ఉండేది, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడేవారు, పార్టీ ప్రోగ్రామ్ అంటే ముందు మీరే కనిపించేవారు. అలాంటిది మీకు ఇప్పటికే ఒక అవగాహన వచ్చి ఉండాలి. వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ పరిస్థితి ఏంటి, మీకున్న విలువ ఏంటి అనేది మీ వాక్ స్వేచ్ఛ కూడా వాళ్ళు కట్టేశారన్నది అక్షర సత్యం. మీకు ఇప్పటికే ఈ పాటికే ఆ విషయం మీకు అర్థమై ఉండాలి. అదేవిధంగా మరి మీ నాయకుడి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై ఎనిమిది కేసులు ఎందుకున్నాయో మీరు సమాధానం చెప్పాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఆస్తుల గురించి కూడా అడుగుతున్నారు. అవన్నీ మేము బహిర్గతం చేస్తాం. అది ఎందుకంటే ఆయన జీవితం మొత్తం కూడా ఒక ఓపెన్ బుక్ లాంటిది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా కూడా మీడియా ముందు ముందుగా తెలిపి మాత్రమే చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ మీడియా సమావేశం జనసేన పార్టీ నాయకులందరూ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్నటి వరకు జనసేన పార్టీలో ఉండి నేను జనసేన పార్టీ, నాది జనసేన జెండా అని చెప్పి సడన్ గా వైఎస్ఆర్సీపీ పేటిఎం కార్యకర్తలాగా మారిపోయిన పోతిన వెంకట మహేష్ గారి గురించి, పోతిన వెంకట మహేష్ గారిని మేము జనసేన వీర మహిళగా ఒకటే ప్రశ్న వేస్తున్నాము. మీరు పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి మాకు అని చెప్పి మీరు అడుగుతున్నారు. దేనికి సమాధానం చెప్పాలి మీకు పవన్ కళ్యాణ్ గారు? ఒక బీసీ నాయకుడు అని చెప్పి ఒక రాష్ట్ర కార్యకర్తలాగా మీరు జనసేన పార్టీలో జాయిన్ అయ్యి నేను రాష్ట్ర కార్యకర్తనని చెప్పి మీరు వేసుకొని జనసేన జెండా పట్టుకొని తిరిగినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీకు సీట్ ఇచ్చి ఆ రోజు సిపిఎం సిపిఎం తో సిపిఐ సిపిఎం సిపిఐ తో మా మా పోతిన మహేష్ నా మనిషి, నేను సీట్ ఇవ్వాలి, ఒక బీసీ నాయకుడు అని చెప్పి ఆ రోజు ఆయన బలంగా మీ వెంట నిలబడి మీకు సీట్ ఇచ్చినందుకు ఆయన మీకు సమాధానం చెప్పాలా? ఓడిపోయిన సీట్ ఇచ్చినందుకు కూడా గెలిచే దమ్ము లేదు మీకు. ఆ రోజు ఏం చేశారు మీరు? సీట్ ఇచ్చారు కదా మీకు, మీరు గెలవగలిగారా? చిత్తు చిత్తుగా ఓడిపోయారు. అయినా ఓడిపోయినా గాని పార్టీలో కొనసాగుతున్నారని చెప్పి ఆ రోజు మీకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చారు. తర్వాత విజయవాడ నగర అధ్యక్షుడు చేశారు. తర్వాత పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చారు. జనసేన పార్టీని ఒక నగర అధ్యక్షుడిగా మీ చేతిలో పెట్టారు. పార్టీ బలోపేతంలో కృషి చేయని చెప్పి మొత్తం పార్టీ అంతా కూడా మీ చేతిలో పెట్టి మిమ్మల్ని నమ్మినందుకు పవన్ కళ్యాణ్ గారు మీకు సమాధానం చెప్పాలా? మేము అడుగుతున్నాం మిమ్మల్ని, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సమాధానం చెప్పాలి? మీకు అర్హత కల్పించినందుకు జనసేన పార్టీలో మేమందరూ కూడా జన సైనికులు, వేరే మహిళలు మీ అంట నడిచినందుకు సమాధానం చెప్పాలా మీకు? మేము ఏ అర్హత ఉందని మీకు సమాధానం చెప్పాలి? మా డబ్బులతో డివిజన్ లో కార్యక్రమాలు చేస్తే ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చి ఫోటోలు దిగేవాళ్ళు. పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి పోతిన వెంకట మహేష్ గారి నాయకత్వాన్ని చూపించింది మేము. పార్టీ బలోపేతంలో కృషి చేసింది మేము, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు. ఒక నాయకుడిని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు అని మీ అడుగులు అడిగేసినందుకు మీకు పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలా? మీరు సమాధానం చెప్పండి జనసేన పార్టీ నాయకులకి, వీర మహిళకి, జన సైనికులకి. ఇక ఎంత మందికి సీట్లు త్యాగాలు చేశారు వాళ్ళందరూ కూడా. వాళ్ళకన్నా మీకు నిబద్ధత ఉందా? వాళ్ళకన్నా వాళ్ళకన్నా మీరు ఎక్కువ కష్టపడిపోయారా పార్టీకి?
సీటు రాకముందు ఒక భజన, పవన్ కళ్యాణ్ గారు దేవుడు మా పట్ల బీసీల పట్ల అన్నావు. సీటు త్యాగం చేయగానే, సీటు పోగానే పవన్ కళ్యాణ్ గారు దుర్మార్గుడు, ప్యాకేజీ స్టార్ అని మాట్లాడుతున్నావు. పవన్ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని నిన్న మాట్లాడుతున్నావు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు అని ప్రకటించగానే రాష్ట్రం మొత్తంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఫస్ట్ బాంబులు పేల్చి పొత్తు కోరుకున్నది మీరా కాదా? ఈ విషయం మీరు తెలియజేయండి. మీరే కదా పొత్తు కోరుకుంది ఫస్ట్ వ్యక్తి మీరే. ఈ రోజు ఎలా విమర్శిస్తారు? ప్రజలేమన్నా పిచ్చోళ్ళ? వాళ్ళకి తెలీదా ఎవరేంటని? పవన్ కళ్యాణ్ గారి గురించి కొత్తగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. జన